హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు విడాకులు తీసుకున్న తర్వాత కూడా ఆ భార్య చేసిన పని కథను గురించి తెలుసుకుందాం. ఈ కోర్టు మీ ఇద్దరికీ విడాకులు మంజూరు చేస్తుంది అని జడ్జి చెప్పగానే కోర్టులో ఉన్న అభికి ఇంకా రవలికి మతిపోయినట్లు అయింది. వాళ్ళిద్దరి జీవితానికి సంబంధించిన నిర్ణయం ఇప్పుడు జరిగిపోయింది. వాళ్ళిద్దరూ ఇప్పుడు వివాహ బంధం నుండి విముక్తులయ్యారు. కానీ ఇది సంతోషించాల్సిన విషయమా లేదా దుఃఖించాల్సిన విషయమా? ఈ ప్రశ్నకు జవాబు చెప్పడం కష్టమే. కానీ వారిద్దరి తరపున ఉన్న బంధువులు మరియు అడ్వకేట్లు చాలా సంతోషంగా ఆ కోర్టు నుంచి బయటకు వస్తున్నారు. కానీ అభి హృదయం భారంగా ఉంది. అతను నిట్టూరుస్తూ అడుగులు వేస్తూ అక్కడే ఉన్న కాఫీ షాప్లోకి వెళ్ళి కూర్చున్నాడు. రవలి పరిస్థితి కూడా అలాగే ఉంది. ఆమె తన స్కూటీపై వెళ్ళిపోయింది. ఆమె కూడా చాలా ఉదాసీనంగా ఉంది. జీవితంలో వచ్చే ఇటువంటి క్షణాలు చాలా విచిత్రంగా ఉంటాయి. విజయం సాధించినా కూడా దుఃఖమే మిగులుతుంది అని. వారిద్దరి బంధువులు వెళ్ళిపోయారు. ఇప్పుడు కోర్టు హాల్లో ఈ కేసు సంబంధించి గొడవపడే అడ్వకేట్లు ఇప్పుడు ఒకరితో ఒకరు చేయి కలుపుతూ ఎంతో సంతోషంగా మాట్లాడుకుంటున్నారు. ఎవరి జీవితం పాడైంది, ఎవరి కలలు కలలుగా మిగిలిపోయాయి అని ఎవరికీ కూడా ఈ విషయాలపైన ధ్యాసే లేకుండా పోయింది. ఇద్దరు కుటుంబ సభ్యులు, బంధువులు ఎవరి ఆత్మాభిమానాన్ని వాళ్ళు కాపాడుకోవాలి అని అనుకున్నారు. వాళ్ళ గొప్ప మర్యాదలని చూసుకున్నారు. దాని పరిణామమే ఈరోజు ఇవాళ విడాకులు తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు అంతా అయిపోయింది. ఎవరి బంధువులు కూడా వారి జీవితాలలో తలదూర్చడానికి కూడా వీలు లేకుండా వాళ్ళిద్దరికీ ఇప్పుడు విడాకులు అయిపోయాయి. అభి కళ్ళ ముందట నుండి రవలి తన స్కూటీపై వెళ్తుంది. ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. వారి మనసులో ఏదో నిరాశ మిగిలి ఉంది. వాళ్ళిద్దరికీ ఏదో మాట్లాడాలని ఉంది. కానీ అహంకారం అడ్డు వస్తుంది. అభి కళ్ళ ముందట నుండి రవలి స్కూటీపై వెళ్తూ అభిని చూసి కోపంగా స్పీడుగా డ్రైవ్ చేస్తుంది. ఆమె వైపే చూస్తున్నాడు అభి. రవలి అలా స్పీడుగా ఉన్న కోపాన్ని అంతా స్కూటీపై చూపించడం ద్వారా స్కూటీ వెళ్ళి కారుకు తగిలింది. వెంటనే అభి పరిగెత్తుకుంటూ రవలి దగ్గరికి వెళ్ళాడు. ఆమె తలకి దెబ్బ తగిలి పడిపోయింది. తల నుండి వస్తున్న రక్తాన్ని చూసి అభి భయపడిపోయాడు. వెంటనే ఆటోలో హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. రవలికి ట్రీట్మెంట్ జరుగుతుంది. అభి చాలా భయపడిపోతూ టెన్షన్ పడుతున్నాడు. కానీ అక్కడి నుండి తనకు వెళ్ళాలి అనిపించడం లేదు. తన దగ్గరే ఉండాలి అనిపిస్తుంది అభికి. జీవితంలో విధి ఆడే వింత నాటకం ఎంత విచిత్రంగా ఉంటుందో కదా. ఎవరైనా మనకు దగ్గరగా ఉన్నప్పుడు వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోము. కానీ వాళ్ళు ఎప్పుడైతే దూరం అవుతారో అప్పుడే వారి గురించి ఆలోచిస్తారు. ఇక్కడ బాధపడాల్సిన విషయం ఇంకా ఏంటి అంటే, యాక్సిడెంట్ జరిగిన విషయం రవలి వాళ్ళ అన్నా వదినకు తెలిసినా ఇంకా వాళ్ళు హాస్పిటల్కి రాలేకపోయారు.
రవళికి తల్లిదండ్రులు లేరు. రవళి వాళ్ళ వదిన ఒక అడ్వకేట్. ఆమె సుప్రీంకోర్టు అడ్వకేట్ కంటే ఏమీ తీసిపోను అన్నట్టుగా ఉంటుంది. రవళి వాళ్ళ అన్నయ్య కూడా చాలా తెలివైనవాడు. వాళ్ళిద్దరూ కూడా మనుషుల యొక్క భావాలకు ఎక్కువగా విలువనిచ్చేవారు కాదు. రవళి కళ్ళు తెరిచింది. అభిని చూసింది. నువ్వేంటిక్కడా అని అడిగింది. ఎందుకు, నేను ఇక్కడ ఉండకూడదా అని అడిగాడు అభి బాధగా. అప్పుడు రవళి అన్నది, మీరు గెలిచారు, నేను ఓడిపోయాను. ఇప్పుడు మీరు ఈ వివాహం నుండి విముక్తులైపోయారు. మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి. నాలాంటి దాంతో మాట్లాడితే మీకే నష్టం కదా, నేను మంచిదాన్ని కాదు కదా అన్నది. రవళి ప్లీజ్ అలా మాట్లాడకు. నేను ఒక క్రిమినల్ని, కట్నం కోసం పీడిస్తూ ఉంటాను, నిన్ను ఎప్పుడూ టార్చర్ చేస్తూ ఉంటాను కదా. అందుకే ఇప్పుడు నువ్వు కూడా నా నుంచి విముక్తి పొందావు కదా. ఇక ఇప్పటి నుంచి నువ్వు స్వతంత్రంగా ఉండు. నీకు ఎలా ఉంటే సంతోషంగా ఉంటుందో అలాగే ఉండు అన్నాడు. రవళి ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉంది. అలా కాసేపు ఇద్దరు మౌనంగా ఉన్నారు. కాసేపు అయ్యాక చిన్న స్వరంతో రవళి అడిగింది, మీరు ఇప్పటి వరకు కాలికి ఆపరేషన్ చేయించుకోలేదా? లేదు, చేయించుకోలేదు. ఇప్పుడు నాకు నొప్పి కలగడం లేదు. ఎందుకు మీరు అలా అంటారు? నేను మీ దగ్గర ప్రామిస్ తీసుకున్నాను, కనీసం ఆ ప్రామిస్ కోసమైనా చేయించుకోవచ్చు కదా. లేదు, నాకు ఆపరేషన్ కంటే కూడా ఇంకా ముఖ్యమైన పని ఒకటి ఉంది. మీరు ఎప్పుడు అర్థం చేసుకుంటారు? మీకోసం కూడా మీరు ఆలోచించుకోవాలి కదా. నీ కోసం కూడా మీరు జీవించాలి అంటూ రవళి ఉదాసీనతతో తన మాటలను సగంలోనే ఆపేసి మౌనంగా ఉండిపోయింది, ఏమీ చెప్పలేక. లేదు, నేను పట్టించుకోను. నా గురించి అలా పట్టించుకుని ఉంటే నిన్ను నేను ఇవాళ ఈ విధంగా నా నుంచి దూరం చేసుకునేవాడినే కాదు. నేను ఒక ఓడిపోయిన వాడిని అంటూ ఉండగా రవళి అన్నది, అలా మాట్లాడకండి, నా తలరాత ఇలా రాసి ఉందేమో అన్నది బాధతో. అభి రవళి దగ్గరికి వచ్చి రవళి కళ్ళల్లో నుంచి వస్తున్న నీటిని తన చేతితో తుడిచేశాడు. రవళి అన్నది, అభి, కోర్టు ఆర్డర్ ప్రకారం నువ్వు నాకు ఇవ్వాల్సిన ఆరు లక్షల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం లేదు అన్నది. లేదు రవళి, నేను ఆ డబ్బులను నీకు తప్పకుండా చెల్లిస్తాను. దానికోసం నన్ను నేను అమ్ముకోవాల్సి వచ్చినా సరే నేను నీకు ఆ డబ్బులు ఇచ్చేస్తాను. అభి వద్దు, నాకు ఆ డబ్బులు వద్దు ప్లీజ్. ఎందుకు రవళి, ఎందుకు వద్దు? కోర్టులో అయితే మీ లాయర్ నన్ను ఒక పనికి మాలిన వాడిగా చూపించడానికి ఎంతో ట్రై చేశాడు, నేను నిన్ను బాగా చూసుకోనని. అభి బాధతో కూడిన ఆక్రోశంతో అన్నాడు. వద్దు అభి, నాకు వద్దు, నేను ఆత్మాభిమానంతో బ్రతకాలి అనుకుంటున్నాను. వద్దు రవళి, చెప్పినట్టు విను, నువ్వు ఆ డబ్బులు తీసుకో. నువ్వు నీ బ్రతుకు తెరువు కోసం ఎవరి ముందరో మీ అన్నయ్య వదిన దగ్గర చేతులు చాచడం నాకు అస్సలు నచ్చదు. ఆ మాటకి రవళి మొహం దుఃఖంతో నిండిపోయింది. తన బాధను తను ఎంత దాచుకోవాలి అనుకున్నా అది సాధ్యం కాలేదు. రవళి కళ్ళల్లో నుండి నీళ్లు వచ్చేశాయి.
అప్పుడే డాక్టర్ చెకప్ కోసం లోపలికి వచ్చాడు. రవలి ఆరోగ్యం గురించి అభి డాక్టర్ని అడిగాడు. అప్పుడు డాక్టర్ అభిని చూసి అన్నాడు, మిస్టర్, నీ భార్యని జాగ్రత్తగా చూసుకో. ఈరోజు ఏదో ఆ దేవుడి దయ వలన బ్రతికింది, కానీ ప్రతిసారి అలా కాదు కదా, అందుకే జాగ్రత్తగా చూసుకో అన్నాడు. ఆ మాటలకి అభికి ఏమీ అర్థం కాలేదు. గడిచిన రెండు సంవత్సరాలుగా అభి రవలి ఇద్దరు వేరువేరుగా ఉంటున్నారు. విడాకుల గురించి ఆలోచన ముందుగా రవలి వాళ్ళ నుంచి వచ్చింది. ఇందులో ముఖ్య పాత్రగా రవలి వాళ్ళ అన్నా వదినలు ఉన్నారు. వాళ్ళ ప్రోత్సాహంతోనే రవలి ఈ ముందడుగు వేసింది. కానీ నిజం ఏమిటి అంటే రవలికి ఇప్పటికీ కూడా తన భర్త అంటే చాలా ఇష్టం. ఈ విడాకుల ప్రాసెస్ని ఆపించడానికి ఎన్నోసార్లు ట్రై చేసింది రవలి. కానీ అసలు వాళ్ళు మాట్లాడడానికి అవకాశం కలగలేదు. కోర్టులో వాళ్ళిద్దరూ కలుసుకున్నారు. మాట్లాడాల్సిన వచ్చినప్పుడు రవలికి ఎదురుగా తన వదిన ఒక గోడలాగా నిలబడుతూ ఉండేది. డాక్టర్ చెకప్ చేసి వెళ్ళిపోయాడు. అప్పుడు అభితో రవలి అన్నది, ప్లీజ్ మీరు ఇక ఇంటికి వెళ్ళండి. మీ అమ్మగారు సంతోషకరమైన వార్త వినడానికి ఎంతో ఎదురు చూస్తూ ఉంటుంది అన్నది. నిన్ను ఇలా ఒంటరిగా వదిలేసి నేను ఎలా వెళ్ళగలను బాధతో అన్నాడు అభి. మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఇప్పుడు మన ఇద్దరి మధ్య ఎటువంటి సంబంధం లేదు కదా. ఒకే ఒక సంతకం మిమ్మల్ని స్వేచ్ఛ వాయువుల్ని పీల్చేసేలా చేసింది కదా అన్నది. రవలి, ఎందుకలా మాట్లాడుతున్నావు? ముందుగా విడాకుల పేపర్స్ పంపించింది నువ్వే కదా. అప్పుడు రవలి కాస్త చిరునవ్వుతో అన్నది, సరే ఇదంతా వదిలేయండి. ఇప్పుడు మన ఇద్దరిది ఎవరి జీవితం వారిది అయిపోయింది. ఎవరి దారులు వారివి వేరుగా అయిపోయాయి. మీరు నా కోసం ఇక్కడి వరకు వచ్చి నాకు హెల్ప్ చేసినందుకు చాలా thanks అంటూ చెప్పింది కన్నీళ్లతో. ఆ చిరునవ్వు వెనక ఎంతో బాధను దిగమింగుకుని ఉంది రవలి. అప్పుడు అభి అడిగాడు, రవలి, నీకు నిజంగా అనిపిస్తుందా నేను నిన్ను కాకుండా వేరే ఎవరినైనా ప్రేమిస్తున్నాను అని? లేదు, నేను అసలు అనుకోవడం లేదు. మీపై నాకు ఆ నమ్మకం ఉంది అన్నది రవలి. మరి అటువంటప్పుడు నాతో ఎందుకు నువ్వు విడాకులు తీసుకున్నావు అని అడిగాడు. ఎందుకంటే నిన్ను నా జీవితం నుంచి విముక్తిని చేయడానికి. అదే కదా మీ వాళ్ళందరూ కోరుకుంటున్నారు, నేను నీ జీవితం నుంచి దూరంగా వెళ్ళిపోవాలని, అందుకే విడాకులు ఇచ్చాను అన్నది. అది విని అభి ఏదో మాట్లాడబోతుండగా రవలి అన్నా వదినలు అక్కడికి వచ్చేశారు. అక్కడ ఉన్న అభిని చూసి ఆ అన్న ఎంతో కోపంతో అభిని తిట్టసాగాడు. ఏ మిస్టర్, ఏంటి నువ్వు మా చెల్లిని ఇక్కడ కూడా వదలవా? మా చెల్లెలు చనిపోయే వరకు నీకు ప్రశాంతంగా ఉండదా? అమ్మా రవలి, అసలు వీడితో ఏంటి నీకు మాటలు? నిన్ను చంపేదాకా వీడు అసలు ఊరుకోడు అని అరుస్తున్నాడు. ఆ మాటలు విన్న రవలి ఇక ఊరుకోలేకపోయింది. ప్లీజ్ నన్ను అందరూ ఒంటరిగా వదిలేయండి, నాకు అసలు ఈ జీవితంపైనే విరక్తి వస్తుంది అంటూ అరవసాగింది రవలి. ఇక అభి అక్కడ ఉండలేకపోయాడు. తన ఇంటికి వచ్చేశాడు. ఇంటికి వెళ్ళగానే అక్కడ చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ విజయాన్ని సాధించామని సెలబ్రేట్ చేసుకుంటున్నారు సంతోషంతో. అది చూసి షాక్ అయ్యాడు అభి.
టేబుల్పై స్వీట్ బాక్స్ ఉంది. అదంతా చూసి అభి ఎంతో తిట్టుకున్నాడు, మనుషుల యొక్క ఇటువంటి విచిత్రమైన మనస్తత్వం ఏంటి అని. మనుషులు ఒకరి దుఃఖాన్ని ఇంతలా సెలబ్రేట్ చేసుకుంటారా? వచ్చిన ఆ గెలుపు తన జీవితంలో దుఃఖాన్ని నింపుతుందా, సంతోషాన్ని నింపుతుందా అని మనిషి యొక్క మనసు గెలుపొందినప్పుడు ఆలోచించదా అనుకున్నాడు అభి. రాత్రి తొమ్మిది అవుతుంది. బెడ్డుపై పడుకుని ఉన్నాడు అభి. జీవితం యొక్క అత్యంత కఠినమైన నిజం అతను ఇప్పుడు తెలుసుకున్నాడు. బంధాల యొక్క విలువ అది మన నుంచి దూరమైనప్పుడే తెలుస్తుంది అని. రవలి రెండు సంవత్సరాల క్రితం ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. కానీ అభికి ఎక్కడో ఒక ఆశ ఉండేది, తను ఎప్పటికైనా తిరిగి వస్తుంది అని. కానీ ఈరోజు ఆ ఆశ పూర్తిగా చచ్చిపోయింది. అభి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బీరువా ఓపెన్ చేసి చూశాడు. అందులో రవలి యొక్క కొన్ని వస్తువులు, బట్టలు ఉన్నాయి. వాటిని రవలికి గుర్తుగా అతను పెట్టుకున్నాడు. రవలి ఆలోచనలు ఇప్పుడు అతనిని వీడడం లేదు. రవలి ఇప్పుడు గట్టిగా మాట్లాడుతుంది. కానీ అభి చెప్పకుండానే తన అవసరాలు తెలుసుకుని వాటిని పూర్తి చేసేది రవలి. అటువంటి మంచి గుణం రవలిలో నచ్చేది అభికి. అభి నిద్ర ఎన్నో వేల కిలోమీటర్ల దూరంలో ఉంది ఇప్పుడు. తన ఆలోచనలు గత ఐదు సంవత్సరాల క్రితం జరిగిన విషయాలు గుర్తుకు తెచ్చుకుంటున్నాడు. అమ్మా నాన్న లేని రవలిని ఇంటికి కోడలుగా చేసుకోవాలి అన్నప్పుడు అందరూ ఆలోచించారు. కానీ రవలి ఫోటోని చూసి అభి ఆమె అమాయకమైన అందమైన మొహాన్ని మర్చిపోలేకపోయాడు. పెళ్లి చూపులకు ఎప్పుడైతే రవలి వాళ్ళ ఇంటికి వెళ్ళాడో అక్కడ సైలెంట్గా అమాయకపు చూపులతో చూస్తున్న రవలిని చూశాడు. ఆ అమాయకపు కనులతోనే ఎన్నో విషయాలు చెబుతున్నట్టుగా అనిపించింది అభికి. నా వలన మీకు జీవితంలో ఎటువంటి సమస్యలు రావు అని చెప్పిన రవలి యొక్క ఆ మాట అభికి ఎంతో నచ్చింది. దాంతో అభి ఇంటికి కోడలిగా అడుగుపెట్టింది రవలి. కానీ పరిస్థితుల వలన తను అలా ఉండలేకపోయిందేమో అని ఆలోచనలో ఉండగా అభి ఫోన్ రింగ్ అయింది. సారీ, మా అన్నయ్య నేను అలా మాట్లాడాల్సింది కాదు, అతని తరపున నేను మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నాను అన్నది రవలి. సర్లే వదిలే ఆ విషయాన్ని, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది? ఎవరున్నారు నీకు అక్కడ హాస్పిటల్లో అని అడిగాడు అభి. ఎవరూ లేరు, ఒంటరిగానే ఉన్నాను అన్నది. సరే మరి తిన్నావా లేదా అని అడిగాడు. లేదు తినలేదు, నాకు తినాలనిపించడం లేదు అన్నది రవలి. ముందే నీ ఆరోగ్యం బాగోలేదు, పైగా ఏమీ తినవా? ఉండు నేను వస్తున్నాను వెంటనే అన్నాడు అభి. వద్దు, ఇంత రాత్రిలో మీరు ఇబ్బంది పడకండి, మీరు రాకండి అన్నది. పిచ్చి పట్టిందా? ముందే నీకు అసలు ఆరోగ్యం బాగోలేదు, పైగా ఏమీ తినలేదు, ఇంకా ఒంటరిగా ఉన్నావు, తోడుగా ఎవరూ లేరు, రాత్రి వేళలో నీ ఆరోగ్యం క్షీణిస్తే? ఏమీ కాదు అభి, నాకు చావు ఇప్పుడప్పుడే రాదులే అంది. అలా మాట్లాడకు రవలి, ప్లీజ్, నువ్వంటే నాకెంతో ఇష్టం, ఉండు నేను వెంటనే ఇప్పుడు హాస్పిటల్కి వస్తున్నాను అని అతి కొద్ది సమయంలోనే రవలి దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళుతూ వెళుతూ హోటల్ నుంచి రవలికి తినడానికి పార్సల్ తీసుకెళ్ళాడు. అభిని చూడగానే రవలి మొహం వెలిగిపోయింది. నాకు తెలుసు మీరు తప్పకుండా వస్తారు అని అన్నది. ముందైతే ఇడ్లీ తిను, చూడు నీ ఆరోగ్యం ఎలా చేసుకున్నావో అన్నాడు. నా ఆరోగ్యం చాలా బాగుంది నీతో పోలిస్తే. నీ ఆరోగ్యమే బాగోలేదు, టాబ్లెట్ వేసుకోవడం లేదా అని అడిగింది. టాబ్లెట్లు అన్నీ వేసుకుంటున్నాను, ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నాలుగు లక్షలు ఉన్నాయి నా దగ్గర, అవి నువ్వు తీసుకో అంటూ ఉంటే అభినే చూస్తూ ఉండిపోయింది రవలి. రవలి తినడానికి ముందు తన చేతుల్ని కడుక్కోవాలని అనుకుంది. అది గమనించిన అభి రవలిని పట్టుకుని మెల్లిగా లేపి తీసుకువెళ్ళాడు వాష్ బేసిన్ దగ్గరికి. ఆ తర్వాత రవలి అభి ఇద్దరూ తింటున్నారు. రవలికి తినడంలో సహాయం చేస్తున్నాడు అభి. తినడం పూర్తయ్యాక అభి అడిగాడు రవలిని, రవలి నువ్వు నేను చెప్పే ఒక మాట వింటావా అని అడిగాడు. రవలి ఎంతో ఆసక్తిగా అడిగింది, ఏంటి అని. రవలి నువ్వు నాతో పాటు మన ఇంటికి వచ్చేయి, నువ్వు లేకుండా నేను ఉండలేను ప్లీజ్ అన్నాడు. రవలి కూడా అదే కోరుకుంది. అభి చేతులను పట్టుకుని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి కొత్త జీవితాన్ని ప్రారంభించారు. వాళ్ళిద్దరూ తిరిగి ముందు చేసినటువంటి పొరపాట్లను తిరిగి చేయకుండా వాటిని సరిదిద్దుకుంటున్నారు. వారిరువురు ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.